Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి విరిగిపోయిన పాలతో బొబ్బట్లు. విరిగిపోయిన పాలతో బొబ్బట్లా ఎలా చేసుకున్నారు అని అనుకుంటున్నారా? అందుకే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. సో ఇట్లా పాలు ఎప్పుడైనా విరిగిపోయినప్పుడు అయ్యో ఎలా అనుకుంటాం కదా. సో పాలు ఇలాగా మనం వడకట్టేసుకోవాలన్నమాట. మొత్తము గట్టిగా పిండేసుకొని వడకట్టుకునే అంత అవసరం లేదు. జస్ట్ ఇట్లాగా మనం తీసేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత 1 కప్ మైదా, నాకు విరిగిపోయిన పాలు 1/4 కప్ వచ్చింది. తర్వాత 1/4 కప్పు బెల్లం, ఇంకా 4 ఇలాచి. ఇంకొకటి ఇంగ్రీడియంట్ కూడా ఉంది, అదేంటో మీకు వీడియో చూస్తుండగా చెప్తాను. సో ఇట్లాగా స్టవ్ ఆన్ చేసుకొని మనం ప్యాన్ పెట్టుకొని అందులో విరిగిపోయిన పాలు ఇట్లా తీసుకున్నాం కదా, అది వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకో. ఇప్పుడు ఇట్లాగా వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత అందులో మనం బెల్లము వేసుకోవాలి. బెల్లం కూడా మంచిగా కరిగిన తర్వాత మనకి ఇలా ఉంటుంది. తర్వాత అందులో దంచి పెట్టుకున్న ఇలాచి, ఇంకొక ఇంగ్రీడియంట్ అన్నాను కదా, అది క్యాష్యూ పౌడరు 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకొని ఇవ్వాలన్నమాట దగ్గరగాన. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో మైదా, ఇంకా 1 స్పూన్ గీ, తర్వాత చిటికెడు ఉప్పు, ఇంకా వాటర్ కూడా వేసుకొని మనకి చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగా ఇలా కలిపేసుకొని మనము ఇలా పక్కన పెట్టుకోవాలి 30 మినిట్స్. 30 మినిట్స్ తర్వాత మనము బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. పెద్దవైనా చిన్నవైనా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత మనము గీ అప్లై చేసుకుంటూ బాల్స్ని తీసుకొని ఇట్లాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. చేసుకొని మనకు ఏదైతే చేసుకున్నాం కదా అది కూడా అందులో వేసుకొని మనం ఇలా బాల్స్ లాగా క్లోజ్ చేసేసి బొబ్బట్టు ఎలా ఉంటుందో అలాగా గీతోని ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలా అయిన తర్వాత మనం ప్యాన్ వేడెక్కుతుంది కదా, దాని మీద వేసేసి అటు ఇటు రోస్ట్ చేసేసుకోవాలి. గీ ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. గీ ఇష్టమైన వాళ్ళు ఇష్టం వచ్చినంత గీ వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది.
సో చూసారు కదా, పెద్ద బొబ్బట్టు అయితే రెడీ అయిపోయింది. మనకి ఇప్పుడు షాప్లో లాగా చిన్న చిన్న కావాలంటే చిన్న బాల్స్ తీసుకొని మనము ఇట్లాగే సేమ్ మెథడ్లో మళ్ళీ చేసేసుకుంటే షాప్లో లాగా రెడీ అయిపోతుంది. చిన్న చిన్న బొబ్బట్లు ఇప్పుడు మనకి శనగపప్పు బొబ్బట్లు అంటే అందరికీ చాలా నచ్చుతాయి, దానికంటే ఇంకా తిరుగులేదు. సో ఇది కూడా అట్లాగే చాలా బాగుంటుంది. మనం ఇట్లా పాలు విరిగిపోయినప్పుడు చక్కగా చేసుకుంటే మనకి అది వేస్ట్ అవ్వదు, మంచిగా మనకి టేస్టీ అయిన బొబ్బట్లు రెడీ అయిపోతాయి. మీరు పిల్లలకి కానీ ఎవరికైనా ఇస్తే చిటికలో మీరు చేసినంత టైం కూడా ఉండదన్నమాట, ఫట్ ఫట్ మన మాయమైపోతాయి అన్నమాట బొబ్బట్లు. బొజ్జలో వేసేస్తూ ఉంటారు మీరు చేస్తున్నప్పుడు. సో చూసారు కదా, ఇట్లాగా టేస్టీ టేస్టీ అయిన బొబ్బట్లు రెడీ అయిపోయి. సో ఇదేనండి బొబ్బట్లు రెసిపీ. చాలా సింపుల్, మీరు ఇంట్లో ట్రై చేసుకోండి. మంచిగా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, చక్కగా తినచ్చు యమ్మీ యమ్మీ అయిన బొబ్బట్లు. సో నేను విరిగిపోయిన పాలతో నేను ఇంకొక రెసిపీ కూడా చేశాను. ఆ రెసిపీ ఏంటంటే మీకు పిక్స్ పెడతాను చూడండి. తర్వాత డిస్క్రిప్షన్లోని ఆ లింక్ పెడతాను, వెళ్ళి చూసి చేసుకొని తినండి. ఆ రెసిపీ కూడా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఓకే, అంతవరకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye.